నమస్తే, SR7TV news కి స్వాగతం. brs పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసోజు పవిత్ర భాను ప్రకాష్ ఇంటింటి ప్రచారం. వనపర్తి జిల్లా కేంద్రంలో మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా 14వ వార్డులో brs పార్టీ బలపరిచిన అభ్యర్థి కాసోజు పవిత్ర భాను ప్రకాష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. గడప గడప ఇల్లు తిరుగుతూ ప్రజలను కలిసి వారి వార్డుల్లోని సమస్యలు ప్రత్యక్షంగా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధానంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడం, పార్కు కేవలం గోడల కాడికి పరిమితమై దాని లోపల ఎలాంటి పిల్లలను ఆడుకునేందుకు ఉపకరణాలు లేవని ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ఈ సమస్యలకు పరిష్కారం కావాలంటే మార్పు అవసరమని, తనను గెలిపిస్తే ఈ సమస్యలతో పాటు వార్డులో అర్హులైన వారందరికీ పింఛన్లు మరియు డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇప్పిస్తానని, సీసీ కెమెరాలు మరియు త్రాగునీటి ప్లాంట్లను ఏర్పాటు చేస్తానని, అందుకు కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కెమెరా పర్సన్ ఎండి నజీర్తో SR7TV news Wanaparthy జిల్లా ఇన్ఛార్జ్ కేపీ రెడ్డి.
ఆంటీ, ఖచ్చితంగా ఓటేయండి, గెలిపించండి. ఇంకా చెప్తున్నా కదా, మనకి ఎనీ టైం ఈయనే ఉంటాము, చూసుకుంటాము.
బాబుకుంది, పాపకుంది.
ఖచ్చితంగా ఆంటీ. ఉంది, అసలు ఏం డెవలప్మెంట్ చేయలేదు. దీన్ని మనం గెలిచినాక కంపల్సరీ డెవలప్మెంట్ చేద్దామని అనుకుంటున్నాము. 14వ వార్డు ప్రజలందరూ నాకు ఓటేసి ఖచ్చితంగా గెలిపించండి. నేను ఒక అడుగు ముందుకు వేస్తా, నాకు కూడా మీ సహకారం కావాలని అనుకుంటున్నాను.
జై తెలంగాణ!
జై జై తెలంగాణ. మందు బాటిల్స్ అన్ని పడేసి మందు బాబులకు అడ్డా అయ్యింది ఇది. ఇక్కడ మున్సిపల్ డంప్ యార్డ్ లాగా ఉంది మొత్తం చెత్త చూడండి ఇక్కడ. ఈ పార్క్ నిరంజన్ రెడ్డి సార్ మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేయించిండు.
కాసోజు పవిత్ర గారిని నిలబెట్టాము. ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమెను నిలబెడుతున్నాం కాబట్టి ఈ బ్రహ్మంగారి గుడి దేవాలయంలో నిలిచి ఈ రోజు ఈ డెవలప్మెంట్ గురించి మీకు చెప్తా ఉన్నాను. ఈ బ్రహ్మంగారి దేవాలయం ముందల చాలా దిగుడు గుంతలు మింటలుగా ఉన్న సందర్భంగా సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు చూసి దీనికి 50 లక్షల ఖర్చుతో సీసీ రోడ్డు నిర్మించారు. తర్వాత ఈ ఫంక్షన్ హాల్ కూడా 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆయన సొంత డబ్బుతో నిర్మించారు. ఆయన ఎన్నో రకాల డెవలప్మెంట్ ఈ రోజు కలెక్టర్ ఆఫీస్ చేశారు, ఎస్పీ ఆఫీస్ చేశారు, రోడ్లు వెడల్పు చేశారు, రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, ఎన్నో మంచి మంచి పథకాలతో అభివృద్ధి చెందుతున్న ఈ బీఆర్ఎస్ పార్టీని గెలిపించి మా క్యాండిడేట్ ను 14వ వార్డు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాసోజు పవిత్ర గారిని మేము ఏకగ్రీవంగా నిలబెట్టాము. దానికి అందుబాటులో ప్రజలంతా కూడా భారీ మెజారిటీతో గెలిపించగలరని మరీ మరీ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ!
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నాయకత్వం, సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
నా పేరు కాసోజు పవిత్ర. నేను బీఆర్ఎస్ నుంచి 14వ వార్డుకు నిలబడుతున్నా అండి కౌన్సిలర్ గా. నేను గెలిచినాక కంపల్సరీ బ్రహ్మంగారి వీధి ప్రజలకి నేను ఫస్ట్ పార్క్ డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నా. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదు, అది చేయాలనుకుంటున్నా. ఈ డ్రైనేజ్ క్లీన్ లేదా, అది కూడా డ్రైనేజ్ క్లీన్ మొత్తం చేయించాలని అనుకుంటున్నాము. అంగన్వాడీ లేదా, అది కూడా చేయించాలనుకుంటున్నాం. కొంతమందికి రేషన్ కార్డు లేదు, కొంతమందికి పెన్షన్ రావట్లేదు అంటే అవి కూడా చేయించాలని అనుకుంటున్నా. అందరు ప్రజలు నాకు సపోర్ట్ చేసి గెలిపిస్తే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. 14వ వార్డులోనే ఉంటా నేను. కంపల్సరీ మీకు ఎనీ టైం ఎప్పుడైనా సరే నేను నా సహకారం మీకు అందుతుంది. మీరు వచ్చి ఒక్కసారి నాకు చెప్పినా, నాకు ఫోన్ చేసినా నేను ఎప్పుడైనా సరే ఎనీ టైం మీ ముందు ఉంటా. ఒక్క ఫోన్ తోటి ఏరియాలో లేవు, వేయించాలని అనుకుంటున్నాం. ఓపెన్ జిమ్ పార్క్ డెవలప్మెంట్ చేసి ఓపెన్ జిమ్ కూడా పెట్టించాలని అనుకుంటున్నాం. పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని ఉయ్యాలు అవన్నీ కూడా పెట్టించాలని అనుకుంటున్నాం.
మీ వార్డులో పెన్షన్ అందరికి అందుబాటులో అవైలబుల్ ఉన్నాయా లేదా?
మా వార్డులో కొంతమందికి పెన్షన్ లేదు, చేయించాలి. కొంతమందికి రావట్లేదంట, అవి కూడా చేద్దాం అని అనుకుంటున్నాము. డబల్ బెడ్రూమ్ ఇండ్లు వచ్చినాయి కానీ వాళ్ళకి ఇవ్వలేదంట, అది కూడా చేయించాలని అనుకుంటున్నాము, ఇప్పిస్తాము.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ. కారు గుర్తుకే. జై తెలంగాణ.